చూస్తున్నారు. మీరు చూసేది మరేదో మేము పండించే మేము పంట దినుసుని మార్కెట్ తీసుకెళ్తున్నారేమో అనుకుంటున్నారేమో, కాదు. ఎందుకంటే డీకేపర్తి పంచాయతీలో మరి రహదారి లేక, బళ్ళు లాని మార్గం లేక, మరి మేము హాస్పిటల్లో చేరుకోలేక ఇలాగా ఒక్కొక్కరిని చనిపోయే ఆ చనిపోయే వ్యక్తుల్ని డోలి మూతలు కట్టి ఏడు కిలోమీటర్ల దూరం నుండి మేము తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే నైట్ మేము హాస్పిటల్ తీసుకెళ్ళగానే విజయనగరం మరి మహారాజా హాస్పిటల్లో ఆయన చనిపోయారు. రాత్రి ఒంటి గంట సమయంలో మేము తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఏడు కిలోమీటర్లు మోసుకొని తీసుకురావడానికి మాకు ఈ టైం పట్టింది. అయ్యా ప్రభుత్వాలు ఉన్నాయి, మరి మీరు స్వ- వెంటనే స్పందించండి. ఎందుకంటే మరి ఈ మారుమూల గ్రామానికి ఒక ఎస్టీ ఎస్టీ గిరిజన గ్రామము, మరి మేము మేము బతుకున్నది ఈ లోకంలోనే బతుకుతున్నాం. అయ్యా మీరు వెంటనే మా గ్రామాన్ని పరిశీలించండి. మా గ్రామానికి రోడ్డు మార్గం లేదు, ఒక బ్రిడ్జి మార్గం లేవు. మరి అటువంటి గ్రామాల్ని మీరు వెంటనే స్పందించి మా గ్రామానికి రోడ్డు ఏర్పాటు చేస్తే మా కష్టాల్ని కొంతవరకు మేము హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా మంచి మార్గాలు సదుపాయాలు కల్పిస్తారని మరి ఈ మయ్యనే మరి ఎంపీ గారు వచ్చారు. మరి కలిసి టప్పలాయుడు గారు మా గ్రామానికి వచ్చి రే- మొన్న లాస్ట్ మంత్ ఇరవై మూడో తేదీన వచ్చి మా కష్టాలన్నీ కూడా తెలుసుకున్నారు. అయ్యా స్పందన మరి మీరు వెంటనే స్పందించి మా కష్టాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి అయ్యా. అలాగే మన విజయనగరం మంత్రి గారు ఉన్నారు, అయ్యా శ్రీనివాస్ గారు, అయ్యా మా గ్రామానికి మీరు చూశారు, మా కష్టాలేంటో తెలుసుకున్నారు. మరి మీరు మీరు కూడా మా గ్రామానికి వెంటనే స్పందించి మరి మాకు రోడ్డు సౌకర్యం కల్పిస్తారని మరి మీరు మా కష్టాలన్నీ కూడా మీ వల్ల కాకపోయినా మరి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి. అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. లేదా అంటే నారా లోకేష్ గారు ఉన్నారు, మరి ఆయన దృష్టికి ఆయన తీసుకెళ్ళండి. అన్- లేదనుకుంటే మీరు చేయలేమనుకుని చెప్పండి. నేను ఏ విధంగా అయినా మరి సీఎం గారి దృష్టికి నేను తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నిస్తాను. అయ్యా మీరు మీరు ఉన్నారయ్యా, మీకోసం మేము ఎదురు చూస్తున్నామయ్యా. ఎందుకంటే మీరు చేయగలరు, మీరు అనుకుంటే సాధించగలరు. మా మాకు గిరిజన గ్రామానికి రోడ్డు వేయాలంటే పెద్ద కష్టమేం కాదయ్యా. ఏడు కిలోమీటర్లు, అది కూడా కొండలు కాదయ్యా, ప్లేన్ లోనే ఉంది, సింపుల్ గా అయిపోద్ది. అయ్యా మీరు దాన్ని తలుచుకుంటే మీరు దానికి ఎంత పని కాదయ్యేది. సుమారు మా గ్రామానికి మీరు వేయాలనుకుంటే ఒక మూడు కోట్లతోటైనా రోడ్డు వేయగలరు సార్. మీరు స్పందించి మా గ్రామానికి ఆదుకుంటారని చూసారయ్యా. మరి ఆమె ఆయన వయసు ఎంత కాదు, ఇరవై ఐదు సంవత్సరాలే. ఆవిడ బా ఆయన చనిపోయిన భార్య ఉంది, ఆయన ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు ప్రెగ్నెంట్ తోటి ఉంది. ఇప్పుడు ఆ- ఆయన పరిస్థితి ఏంటి? ఆయన ఇంకా ఎవరి తల్లిదండ్రులు లేరు, వాళ్ళ మామ లేరు, వాళ్ళ అత్త లేరు, వాళ్ళ నాన్న లేరు, ఎవరు కూడా లేరు. మరి ఆయన ఒక అనాథ పిల్లలు అంటాడు. మరి మేము హాస్పిటల్కి తీసుకెళ్ళలేక ఇలాగ మార్గ మధ్యలో చనిపోయి మేము ఇంత కష్టపడి మళ్ళీ ఇంటికి చేరుకోవడం జరుగుతుందయ్యా. దయచేసి ప్రభుత్వాలు ముందుకు రండి, మాలాంటి గ్రామాలు ఉన్నాయి, ఆదుకోండి. ఎందుకంటే మేము మంచి ప్రభుత్వం వచ్చిందని మేము ఆశపడుతున్నాం. కానీ ఇలా మేము ప్రతి ఒక్కరూ ఇలాగ చచ్చిపోయి కాట్లోకి వెళ్ళిపోతే మరి ఎందుకయ్యా మా బ్రతుకులు? నేను గత లాస్ట్ సంవత్సరము ఇదే ఇదే నెలలోనే ఇదే టైంలోనే చనిపోతే బోట్ల మీద డోలి కట్టు కట్టి గడ్ల మధ్యలో తీసుకొచ్చాము. అయినా సరే స్పందించలేదు. అయ్యా ఇప్పుడైనా స్పందించండి, ఎందుకంటే మీరు ఉన్నారని ఆశతోటే మేము బతుకుతున్నాం ఇక్కడ. మీరు కూడా చేయలేదు చేయలేని పరిస్థితులు ఉంటే మాకెవరే ఆదుకుంటారు? మీరు చేయలేమని చెప్పండి. మేము ఎంతకైనా మరి కష్టపడి మరి విజయవాడ సీఎం ఆఫీస్ వరకైనా తీసుకెళ్లే పరిస్థితి ఉంది. ఎందుకంటే నేను కష్టపడి కూలి చేసి ప్రజలను ఆదుకుంటున్నానయ్యా. నేను ఒక పేదవాడిని, అలాగే నన్ను సర్పంచ్గా ఎన్నుకొని ఈ గ్రామానికి ఆదుకుంటానని వాళ్ళు కూడా ఆశపడ్డారు. అయినా సరే ఫలితం లేదు. మేమెంత కష్టపడి రోడ్డుని జాబ్ చేసుకున్నా ఈ వలసల వ- ఈ వర్షాల వల్ల కొట్టుకెళ్ళి ఇలాంటి బళ్ళు వెళ్ళలేని పరిస్థితి ఉందయ్యా. అదేనయ్యా ఒక రోడ్డు మార్గం ఉంటే అంబులెన్స్ రావాల్సింది, అయినా సరే ఆటో ఆటో కూడా రాలేని పరిస్థితి వచ్చిందయ్యా. మరి మీరు ఏం చేస్తారో మాకు తెలియదు. వెంటనే స్పందించి మరి మా గ్రామానికి మీరు ఆదుకుంటారని మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానయ్యా. మరి దయచేసి మీరు ఎటువంటి రిస్క్ తీసుకుంటారో నాకు త- సంబంధం లేదు. ఎందుకంటే మా కష్టాలన్నీ మీరు సీఎం దృష్టికి తీసుకెళ్లవలసిందే నేను కోరుతున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా అయ్యా మీ మీ- మీడియా నాయకులు, మీడియా మిత్రులు, ప్రె- ప్రెస్ వాళ్ళు మీరందరూ కూడా మరి పై స్టేట్ వరకు కూడా వెళ్లే విధంగా మరి ఈ వీడియోని మీరు ఫార్వర్డ్ చేయండి సార్. ఎందుకంటే మరి ఇటువంటి వీడియోలు నేను ఎన్నో ఫార్వర్డ్ చేశాను, అయినా సరే ఒక నాయకుడు కూడా స్పందించి మా కష్టాలు తీర్చలేదు. దయచేసి ప్రతి మీడియా పత్రిక వాళ్ళు అందరూ కూడా మరి డైరెక్ట్ గా స్టేట్ లో గానీ మరి సీఎం దృష్టికి గానీ అవసరమైతే నరేంద్ర గారి దృష్టికి కూడా పెట్టండి. ఎందుకంటే ఇలాంటి గ్రామాలు వాళ్ళు వెంటనే పరిష్కరించడానికి ముందుకొస్తారు. ఎందుకంటే మీలోనే మీరే ఇక్కడే దాచుకుంటున్నారు. ప్రతి వీడియో కూడా మరి బయట అధికారుల దృష్టికి తీసుకెళ్లలేదు. అయ్యా దయచేసి ఇటువంటి సమస్యలు మీరు మీ దగ్గర ఉంచుకోకండి. మరి సీఎం దృష్టికి తీసుకెళ్ళండి, అవసరమైతే నరేంద్ర మోడీ దృష్టికి తీసుకెళ్ళండి. మరి ఇలాంటి గ్రామాల్ని మీరు ఆదుకుంటారని మీకు వేడుకుంటున్నామయ్యా తండ్రి నాయన ప్రభువా.